జై శ్రీకృష్ణ. నల్ల పిల్లిని ప్రపంచంలోనే అత్యంత అపఖ్యాతి పాలైన జంతువు అని పిలుస్తారు. ఒక వ్యక్తి పనికి వెళ్ళినప్పుడు లేదా రోడ్డుపైకి వెడుతున్నప్పుడు నల్ల పిల్లి తన దారిని దాటినప్పుడు ఆ వ్యక్తికి ఏదైనా చెడు జరుగుతుందని సంవత్సరాలుగా నమ్ముతారు. అలాగే పనికి బయటపడ్డ వ్యక్తికి ఆ పని అందదు. పూర్వకాలంలో మన పూర్వీకులకు వాహన సౌకర్యం చాలా తక్కువ. వారు రవాణా కోసం ఎద్దుల బండ్లు లేదా గుర్రపు బండ్లు వంటి పరికరాలను ఎక్కువగా ఉపయోగించారు. వ్యవసాయం చేయడం వల్ల కొంతమంది రాత్రిపూట పొలానికి వెళ్లి మొక్కలకు నీరు పెట్టాల్సి వచ్చేది. ఈ సమయంలో విద్యుత్ సరస్సు ఉంది కాబట్టి, రోడ్లపై తక్కువ వెలుతురు ఉంది కాబట్టి చీకటిని అధిగమించడానికి ఏకైక మార్గం చిన్న లైట్ లేదా లాంతరు ఉపయోగించడం. ఆ సమయంలో ప్రజలు తమ ఎద్దుల బండి లేదా గుర్రపు బండిలో పొలం లేదా ఇతర గ్రామం నుండి తిరిగి వస్తున్నప్పుడు పశువులు ఒక్కసారిగా భయపడతాయి. దీనికి కారణం నల్ల పిల్లి, ఎందుకంటే పిల్లి కళ్ళు రాత్రి సమయంలో మెరుస్తూ ఉంటాయి మరియు నలుపు రంగు కారణంగా మెరిసే కళ్ళు మాత్రమే కనిపిస్తాయి. కాబట్టి ఎద్దులు లేదా గుర్రాలు వంటి జంతువులు ఈ దృశ్యాన్ని చూసి భయపడతాయి. మృగం లేదా వేట వస్తున్నట్లు వారు అభిప్రాయాన్ని పొందుతారు. దాంతో ఆ జనం ముందుకు కదలకుండా అక్కడే నిల్చున్నారు. కొన్నిసార్లు పశువులు చాలా భయపడి అదుపు తప్పాయి. ఈ దృశ్యాన్ని చూసి అలాగే ఎద్దులు లేదా గుర్రాలు భయపడుతున్నాయని ఆ వ్యక్తి రోడ్డు వైపు చూసి ఈ జంతువు ఎందుకు భయపడిందో చూస్తాడు. ఒక నల్ల పిల్లి ప్రయాణిస్తున్నట్లు పరిశీలనలు చూపిస్తున్నాయి. ఈ సంఘటన తరువాత ప్రజలు దూరం నుండి నల్ల పిల్లిని చూసినప్పుడల్లా తమ బండిని అక్కడ ఆపివేశారు. తమ పశువులు బెదరకుండా ఉండేందుకు, అలాగే పశువులపై నియంత్రణ కోల్పోవడం వల్ల ప్రమాదం జరగకుండా ఉండేందుకు మరో వాహనం సాఫీగా వెళ్లే వరకు నిలుచుని వేచి ఉండి రోడ్డు క్లియర్గా ఉండేలా చూసుకోవడమే పరిష్కారం. ఇలా కొన్నాళ్ల క్రితమే ఇలాంటి కేసుల కారణంగా నల్ల పిల్లి రోడ్డు దాటుతుంటే ఆ వ్యక్తిని అడ్డుకోవాలనే నిబంధన అమలులోకి వచ్చింది. పిల్లి పోయింది మరియు మరొక వ్యక్తి వెళ్లే వరకు ఆ స్థలం గుండా వెళ్లవద్దు. సంవత్సరాలు గడిచే కొద్దీ ప్రజలు ఈ నియమాన్ని అనుసరించడంతో పాలన వెనుక ఉన్న అసలు కారణం క్రమంగా అదృశ్యమైంది. ప్రతి పిల్లి నల్ల పిల్లి స్థానాన్ని ఆక్రమించింది మరియు మనకు మూఢనమ్మక బహుమతి వచ్చింది. నేడు ప్రజలు ఈ మూఢనమ్మకాన్ని నమ్ముతున్నారు. అత్యాధునిక సాంకేతికతతో కార్లు నడుపుతారు, ఎద్దుల బండ్లు కనిపించడం మానేశారు. కానీ నేడు పిల్లి అడ్డం వచ్చినప్పుడల్లా ఎద్దుల బండి నడుపుతున్నట్లు మూఢనమ్మకంతో నిల్చొని తన పూర్వీకులు చేసిన నిబంధనలను గుడ్డిగా పాటిస్తున్నారు. పిల్లి రోడ్డు దాటితే భయపడాల్సిన అవసరం లేదు. శాస్త్రీయ విధానాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. జంతువు మీకంటే ఎక్కువ ఆతురతలో ఉండటం మరియు సమయానికి ఎక్కడికో చేరుకోవడం సాధ్యమవుతుంది.